అదే ఆదోని ఒకప్పుడు సెకండ్ ముంబైగా ఉంది, ఆదోని జిల్లా కావాలని చెప్పి 42 రోజులు చాలా మంది ఉద్యమకారులు ఉద్యమం చేస్తే యువత అంతా వచ్చి రోడ్డు మీద నిద్రాహారాలు మాని కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగి రాడాలని అనుకున్నాం. ఒక్క రాజకీయ ఎమ్మెల్యే గారు వచ్చి ఆ శిబిరాన్ని సందర్శించారని అడుగుతున్నాం. దీంట్లో మనకు స్ఫూర్తి రావాలి కదా. అంటే ఈ రాజకీయాలు ఇక్కడ జిల్లా ఏర్పడితే ఇక్కడ అవినీతి కార్యక్రమాలు జరగవు. ఎందుకంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఇక్కడ ఉంటే వాళ్ళ ఆటోలు సాగని చెప్పి వాళ్ళ జిల్లాను వ్యతిరేకించాలా లేదా అని యువత ఆలోచించాలి. ఈరోజు ఇక్కడ 100 మంది, 200 మంది వచ్చాం. ఈ 200 మంది 2 లక్షల మందికి ఒక మెసేజ్ ఇచ్చే విధంగా కూడా ఈరోజు మీరంతా కూడా సమాజాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదే జిల్లా అయి ఉంటే మనకు వెనుకబడిన నిధులు వచ్చేవి. భారతదేశంలోని ఒక జిల్లా ఆదోనిగా గుర్తింపబడి ఏ నిధులు కావాలన్నా కూడా ఆదోనికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు వెనకబడిన ప్రాంతం, వెనకబడిన ప్రాంతం అని అంటున్నాం. ఈరోజు కర్నూలు జిల్లా విడిపోయినప్పుడు, నంద్యాల ప్రాంతం విడిపోయినప్పుడు మీరు గూగుల్లో కూడా చూస్తే కూడా ఆదోని 24 సంచికలు వెనుకబడిన జిల్లాగా ఈరోజు ఉందంటే కర్నూలు ప్రాంతం, దాన్ని ఒకసారి యువత కూడా గుర్తించే అవసరం ఉంది. ఎందుకంటే అటు నీటి వనరులు అయితేనేమి, ఫ్యాక్టరీలు అయితేనేమి, అన్ని వనరులు కూడా నంద్యాలకు వెళ్ళిపోయారంటే కర్నూలు జిల్లా వాసులు ఎందుకు గుర్తించలేదు అడుగుతున్నాం. ఒక్కరంటే ఒక్కరు ఎమ్మెల్యే కూడా ఈ ప్రాంతంలో సాగునీటి ప్రాజెక్టుల గురించి కానీ, ప్రాజెక్టుల గురించి కానీ, యువత ఉపాధి అవకాశాల గురించి ఎందుకు అసెంబ్లీలో ప్రశ్నించలేదనేది మా బాధ అంతా. నేను కానీ మల్లప్ప కానీ ఎప్పుడు కూడా చర్చించుకుంటూ ఉంటాం. ఈ ప్రాంతం మారాలంటే మన లాంటి వాళ్ళు తెగింపు రావాలని అనుకున్నాం. అందరు కూడా డబ్బు గురించి ఆలోచన, మా దగ్గర డబ్బులే కోట్లు, వేల కోట్ల డబ్బులు ఎమ్మెల్యే చూడడం డబ్బుందా? కానీ సమాజ స్ఫూర్తి ఉండాలి, సమాజ సేవ ఉండాలి, సమాజ సేవ చేసే గుణం ఉన్నవాడు ఉండాలి. ప్రజలను దోచుకునే వాడికి మనమంతా ఓట్లు వేసేటప్పుడు మనం ఇలాగే మన బ్రతుకులు ఛిద్రమైపోతూనే ఉంటుందని చెప్పి యువత మీరంతా ఆలోచన చేసినప్పుడు మాత్రమే ఈ ప్రాంతం బాగుపడడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి ఈరోజు ఆదోని అభివృద్ధికి సూచనలు ఇచ్చే విధంగా ఈరోజు మీరంతా కూడా ఒక విలువైన సమాచారాన్ని ఒక క్రోడీకరించి రాబోయే మేనిఫెస్టోలో ఏ విధంగా ఆదోని అభివృద్ధి అని చెప్పి పలు అంశాలు కూడా మేము మాట్లాడతాం, ఖచ్చితంగా దాన్ని చర్చిస్తాం. ఎందుకంటే సమయం అయిపోయింది కాబట్టి ఇంకా మాట్లాడాలి ఉన్నా కూడా మల్లప్ప గారు ఇంకా ఈ సందేశాన్ని ఇవ్వాలి. ఎందుకంటే యువతకు మంచి స్ఫూర్తినిచ్చే విధంగా ఆయన గత 20 సంవత్సరాల నుంచి కూడా పోరాడుతున్నందుకు మేము ఎప్పుడు కూడా ఆయనకు అండగా ఉంటామని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కూడా ఈరోజు మాట ఇస్తున్నాం. అలాగే మీరు కూడా ఇలాంటి సభలు సమావేశాలకి ఖచ్చితంగా వెళ్ళి ప్రశ్నించే తత్వాన్ని మీరు 10 మందికి నూరిపోయింది అని చెప్పి కూడా ఈరోజు చూస్తాం. మీరంతా కూడా చిరంజీవి పవన్ కళ్యాణ్ ఠాగూర్లో చూసే ఉంటారు.
ఒక్కరు మూడు మందికి చేరవేస్తే ఆ 3 లక్షల మంది కూడా ఈ మెసేజ్ చేరవేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ స్ఫూర్తిని మీరంతా తీసుకొని ఆదోనిలో ప్రతి ఒక్కరు కూడా ఒక ఠాగూర్గా పుడతారని చెప్పి కూడా ఆశిస్తూ, ఈ రోజు నాకు ఈ సమావేశానికి పిలిచి ఇక్కడ నా ఆతిథ్యం స్వీకరించినందుకు హృదయపూర్వకంగా తయారు గారు కానీ, మల్లప్ప కానీ, రాజశేఖర్ కానీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ, ఈ అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు మారాలి, ప్రాంతం మారాలి, ఆదోని మారాలి. ఒకప్పుడు మళ్ళీ సెకండ్ గుమ్మగా వెలగాలంటే ఖచ్చితంగా యువతే ముందుండి నడిపించాల్సిన బాధ్యత ఈరోజు మనం అందరి మీద ఉందని గుర్తించాల్సిన అవసరం ఉందని ఈరోజు మల్లప్ప గారు ఇక్కడ ఆదోని గురించి ఈరోజు ఇక్కడ సమావేశం నిర్వహిస్తున్నారు. నేను తగు సూచనలు అందరికీ ఇస్తాను, ఎందుకంటే మేమంతా కలిసి చర్చించుకుంటాం, ఆదోని ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి ఒక ప్రణాళిక మా దగ్గర ఉంది. కాబట్టి దానంతా కూడా రాబోయే డాక్యుమెంట్లో పొందుపరిచి ప్రతి ఇంటికి కూడా చేరవేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన జనసేన మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అన్వేషించాలని అడుగుతున్నాం యువత. ఎక్కడైతే ప్రాబ్లం ఉందో దాని సొల్యూషన్ అంతా కూడా మనమే వెతుక్కోవాల్సిన అవసరం ఉంది. మనం ఎవరి మీద నిందించవలసిన అవసరం లేదు. మనలో మార్పు వచ్చినప్పుడు మాత్రమే ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి యువత గుర్తించవలసిన అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం, నేను కానీ మల్లప్ప గాని గత 20 సంవత్సరాల నుంచి కూడా రాజకీయంలో ఉన్నాం. ఎలాగైనా ఈ ప్రాంతాన్ని మార్చాలి, యువతను మార్చాలి, ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని కూడా మేము తపన పడడంలో మేము ముందుంటామని చెప్తున్నాం. మాకే తినడానికి మస్తుగా ఉంది, కానీ ఈ ప్రాంతంలో పేద బిడ్డలు, యువత ఇతర ప్రాంతాలకు వలస వెళ్తుంటే మాకు కడుపు తరుక్కుపోతుంది. అంటే ఈ పాలకులకు పట్టరని అడుగుతున్నాం, ఇక్కడ ప్రశ్నించే వారే లేరా అని అడుగుతున్నాం. అందుకే మనం మారాలి, ప్రాంతం మారాలంటే మనం మారాలి. మనం ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకున్నప్పుడు మాత్రమే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని అడుగుతున్నాం. ఈరోజు చూస్తాం, చాలా మంది చాలా సిల్లీ క్వశ్చన్లు అడుగుతున్నారు. అంటే యువతకు బాధ్యత లేదా అని అడుగుతున్నాం. ఈ ప్రాంతం అభివృద్ధి బాధ్యత ఎవరిది? మనం ఇక్కడ ట్యాక్సీ కట్టడం లేదా?